ఓం నమో భగవతే శ్రీరమణాయ. మనసా ఓ మనసా, నువ్వు లోపల ఉంటావు కానీ బయటవన్నీ కావాలని అంటావు. అవి దక్కకపోతే కంటినీరును బయటకు పంపుతావు. దేనికదే పోల్చుకుంటావు ఓ మనసా. బయటవన్నీ కావాలని అంటావు, లోపలే ఉంటావు. ఏదైనా నీకు ముఖ్యమని అనిపిస్తే అది నీకు తీరకపోతే అస్సలు వినవు సుమా. శరీరాన్నే లేకుండా చేస్తావు. కానీ నీవు మాత్రం మరణించవు సుమా. ఏదైనా ముఖ్యం అని అనిపిస్తే దాని వెంట ప్రాకులాడుతావు. అది నీకు తీరకపోతే ఇక ఉండకూడదు భూమి మీద అనేలాగా చేస్తావు. కానీ నీవు మాత్రం మరణిస్తావా? శరీరాన్ని లేకుండా చేసినా కూడా మరు జన్మ తీసుకునేలాగా తయారవుతావు. నీవు మాత్రం మరణించవు అంటే అదే నీవు చేసేది ఓ మనసా. తలుపులన్నీ పోగేసుకుని మరు జన్మ తీసుకుంటావు ఓ మనసా. రుచులు నువ్వు తినగలవా? లేదు. కానీ రుచులు ఉన్నాయని తెలుపగలవే ఓ మనసా. తలుపులన్నీ పోగేసుకుంటావు. అలా పోగేసుకుని మరుజన్మ తీసుకుంటావు. రుచులు నువ్వు తినగలవా? లేదుగా. సుఖపడమంటావు మనసా. సుఖం కోసం దుఃఖం వెంట పరుగులు తీస్తావే ఓ మనసా. సుఖ దుఃఖాలు అశాశ్వతమని తెలుపగల శక్తి ఉన్నదే నీకు ఓ మనసా. ఇంత శక్తి ఉన్నదానవు సుఖము సుఖము అని సుఖం వెంట పరుగులు తీస్తావా? లేక ఆ సుఖము తీరలేదని దుఃఖం వెంట పరుగులు తీస్తావా? తలుపులన్నీ పోగేస్తావు, తలచి తలచి బాధిస్తావు ఓ మనసా. తలుపులే లేని స్థాయిని అందుకోగలవే ఓ మనసా. తరతరాలుగా అందుకోలేని తత్వసారాన్ని అందుకోగలవే ఓ మనసా. మరుజన్మ లేకుండా మార్గాన్ని కనిపెట్టగల శక్తి ఉన్నదే నీకు ఓ మనసా. ఇన్ని శక్తులు ఉన్నాయి కదా ఓ మనసా. ఇన్ని శక్తులు నీకు ఉన్నాయని చెప్తున్నది ఎవరే ఓ మనసా? ఇన్ని శక్తులు ఉన్నాయని చెప్తున్నది ఆ మనసే. అలాగే వింటూ ఉన్నది కూడా ఆ మనసే. ఓం అరుణాచలేశ్వరాయ నమః.